హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే allam pulusu ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఒంట్లో అజీర్తిగా ఉన్నప్పుడు కానీ జలుబు జ్వరం ఉన్నప్పుడు ఈ విధంగా allam pulusu చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీనికోసం ముందుగా మిక్సీ జార్లో కొద్దిగా అల్లం, అలాగే వెల్లుల్లి, ఒక స్పూన్ వరకు జీలకర్ర, 2 స్పూన్ల వరకు ధనియాలు, అలాగే హాఫ్ స్పూన్ వాము వేసుకోవాలి. అలాగే ఒక 10 నుండి 12 వరకు నల్ల మిరియాలు వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు పోపులు వేసుకొని ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడు కొద్దిగా ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వీటిని కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా కూడా మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ను వేసుకోవాలి. వీటిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి ముద్ద అనేది మనకి బాగా ఫ్రై అయితే allam pulusu టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. వేసుకొని దీన్ని అంతటినీ ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం అంతా కూడా మనకి పేస్ట్కి పట్టే విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక చిన్న లెమన్ సైజ్ అని చింతపండు నానబెట్టుకొని ఆ రసాన్ని మన పులుపుకి తగినట్టుగా వాటర్ యాడ్ చేసుకొని వేసుకోవాలి. అల్లం పులుసులోకి మనకి పులుపు అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. ఎందుకంటే జీలకర్ర, ధనియాలు, వాము ఇవన్నీ కూడా కాస్త ఘాటుగా ఉంటాయి కాబట్టి పులుపు అనేది కాస్త ఎక్కువగా పడుతుంది. పులుపు అంతా కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా మనం ఈ పులుసుని ఒక 10 నిమిషాల పాటు ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా మరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. allam pulusu అనేది చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది.